జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో ప్రోటోకాల్ వివాదంలో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన సెప్టెంబర్ 17 అధికారిక మీటింగ్ జాతీయ జెండా ఆవిష్కరణకు జోగులాంబ గద్వాల జిల్లా గ్రంథాల chairman Neeli Srinivas, Alampur market yard chairman దొడ్డప్పను protocol ప్రకారంగా పిలవలేదని అధికారులను అడుగుతున్న క్రమంలో స్థానిక ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి జోక్యం చేసుకుని దురుసైన మాటలతో అవమానపరిచారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిపై కూడా శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది.
అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మన గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లాలో కలెక్టరేట్ ముట్టడి చేయడం జరిగినది. ఎందుకొరకంటే మన ప్రజాపాలన దినోత్సవం రోజు సెప్టెంబర్ 17వ తారీఖున ప్రజాపాలన దినోత్సవం రోజు మన గౌరవనీయులైనటువంటి జితేందర్ రెడ్డి గారు జెండా ఆవిష్కరణకి రావడం జరిగినది.
అసలు కాంగ్రెస్ పార్టీని చంపేసే దిశగా ఈ జిల్లాలో పనిచేస్తున్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి ధోరణి మరి నియోజకవర్గంలో ఉండడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇవాళ మీరు పోస్టులు ఇచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఇలా మార్కెట్ యార్డ్ చైర్మన్కి ఇచ్చారు. 30 ఏళ్ళు 40 ఏళ్ళ పాటు కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీలకు మీరు ఇచ్చింటే ఎస్ మేము కూడా సంతోషిస్తుంటే, 20-30 ఏళ్ళు ఇక్కడ పనిచేసినటువంటి చాలామంది ఉండరు. టౌన్ ప్రెసిడెంట్ కానీ అదేవిధంగా శంకర్ కానీ ఈ విధమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి 10 ఏళ్ళు దక్కలేదు. మేము దక్కుతాయని ఆశించినాం కానీ దక్కలేదు. సరే మీ ఇష్టం, మీకు అనుకున్న వాళ్ళకి ఇచ్చుకున్నారు. కానీ ఇవాళ 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి కేసులు పెట్టించుకొని వాళ్ళ ప్రభుత్వం అవకాశం ఇస్తే, రేవంత్ రెడ్డి గారు అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన వాళ్ళని అవమానించినటువంటి ఈ తీరు ఏదైతే ఉందో నిజంగా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద మీకున్నటువంటి అక్కసు వెళ్ళగక్కిరు. ఇది సరైన విధానం కాదు. మీకు దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మా ప్రభుత్వంలో ఉండండి, మేము లేదనం. కానీ ప్రభుత్వంలో ఉండండి, ప్రభుత్వం నిర్ణయించిన వ్యక్తులను మీరు అవమానించిన విధానాలు సరైన పద్ధతి కాదు. 10 ఏళ్ల పాటు మీరు ఏదైతే చేసిరో మరి గతంలో మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళే, మరి.